హలో అందరికీ, welcome back to our channel Kattela Jyothiraj village agriculture వ్లాగ్స్కి స్వాగతము. నేను ఆల్రెడీ ఇంతకుముందు పాల మీద మీగడతోటి వెన్న తీసి వెన్న నుంచి నెయ్యి అయితే చేసిన వీడియో అయితే చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి టెట్టడాయిన్ ఇది వచ్చేసి నేను చాలా ఇష్టంతో తెచ్చుకున్నాను, కుండలలో పెరుగు తోడు పెట్టాలని చెప్పేసి. ఇక నేను మీగడ గురించి చెప్తాను. నార్మల్గా పాలు తోడు పెట్టితే వచ్చిన మీగడ కంటే కూడా ఈ విధంగా కుండలో తోడు పెడితే మాత్రం మీగడ చాలా ఎక్కువగా వస్తుంది. అంటే చాలా మందంగా పేరుకుంటుంది మీగడ అనేది. ఈ ఫిఫ్టీన్ డేస్లో నేనైతే చాలా అబ్జర్వ్ చేశాను. నార్మల్ పాల మీద మీగడతోటి నెయ్యి చేసిన దానికంటే కూడా ఈ కుండలో పెరుగు మీద మీగడతోటి నెయ్యి చేస్తే బాగుంటుంది అనిపించింది. ఆల్రెడీ నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి అయితే నెయ్యి నెయ్యి చేయడానికి అని చెప్పేసి ఈ గిన్నెలో నేనైతే ఈ కుండలో తోడు పెట్టిన పెరుగు మీద మీగడంతా
డైలీ ఇలా గిన్నెలోకి తీసుకొని డీఫ్రీజర్లో అయితే స్టోర్ చేసేసాను. ఇక మొత్తానికైతే పూస నెయ్యి రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి జనవరి మంత్లో షూట్ చేశాను. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎవరు ఏమీ అనుకోవద్దు.
ఇక పదిహేను రోజుల నుంచి నాకైతే ఇంత మీగడ మీరు చూడొచ్చు, ఇంత మీగడైతే నాకు రావటం జరిగింది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, ఈ కుండలో తోడు పెట్టిన మీగడ అనేది ఏ విధంగా వస్తుంది అనేది. ఒక చూడండి మీగడైతే ఏ విధంగా వస్తుందో. ఇది వచ్చేసి అంతా మీగడే. కుండలో తోడు పెడితే ఇంత మీగడైతే ఎక్కువగా వస్తుంది. చూడొచ్చు మీరైతే మీగడ ఏ విధంగా వస్తుందో. పెరుగు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ లాగా అనిపిస్తుంది. ఇక తర్వాత వచ్చేసి మీగడ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇవి వచ్చేసి ఒక హాఫ్ లీటర్ పాలైతే ఉంటాయి మనకి. కానీ మీగడైతే చాలా చాలా ఎక్కువగా తీస్తూ ఉంటే చాలా ఎక్కువ మీగడైతే వస్తుంది. ఇప్పుడు నేను ఈ మీగడతోటి మీకు ఇంకా క్లారిటీగా మీకు వీడియో అయితే చేసి చూపిస్తాను. పాల మీద వెన్న శాతం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఈ గిన్నెడు మీగడతోటి మనకు ఎంత నెయ్యి వస్తుందో నేనైతే చూపిస్తాను మీకు. దీన్ని వచ్చేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలంటే మాత్రము అంటే కవ్వం ఉంటే కవ్వంతో చిలకచ్చు, కవ్వం లేని వాళ్ళైతే మిక్సీలో పట్టుకోవచ్చు. మిక్సీలో పట్టాలంటే కొంచెం కూల్ వాటర్ కావాలి. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, వాటర్ అయితే చాలా చల్లగా అయ్యాయి. ఇప్పుడు మనకి మెయిన్ ఇంపార్టెంట్ కూల్ వాటర్ అయితే ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నాను. పెరుగు మీగడ నుంచి వెన్న అయితే తీయాలని అనుకుంటున్నాను. ఇక మిక్సీని అయితే సెట్ చేస్తున్నాను.
దీన్ని అయితే ఫస్ట్గా కొంచెం మిక్సీ అయితే మనం పట్టుకోవాల్సి ఉంటుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత వావ్, అది చూడండి ఎలా వచ్చిందో. నేను ఇంతకుముందు చేశాను కదా పాల మీద మీగడతోటి, అదైతే ఇంత సాఫ్ట్గానైతే లేదు. ఇప్పుడైతే నేను దీంట్లోకి కూల్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇంత పెరుగు మీద మీగడతోటి వెన్న తీయాలంటే మాత్రం మనకి వాటర్ అనేది ఒక త్రీ త్రీ లీటర్స్ అయితే సరిపోదు. అందువల్లనే నేనైతే ఇంత పెద్ద సర్వలో పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకొక సర్వలో కూడా పెట్టాను, ఎందుకంటే సరిపోకుంటే మనకి వాటర్ అనేది చాలా ఎక్కువ యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు నేనైతే ఇందులోనైతే వేస్తున్నాను చూడండి వాటరు.
సూపర్గా వచ్చింది. చూడండి ఎలా వచ్చిందో మనకి వెన్న అనేది ఎంత బాగా వచ్చిందో చూడొచ్చు మీరు. ఇప్పుడు నేను వచ్చేసి ఒక గిన్నె తీసుకుంటున్నాను. ఈ గిన్నెలో వేద్దామని చెప్పేసి చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పెరుగు మీద మీగడ, నాకు తెలిసి అయితే పాల మీద మీగడ కంటే కూడా పెరుగు మీద మీగడ బాగా వచ్చింది, చాలా చక్కగా వచ్చింది. చూడొచ్చు, నేను వేసిన కొంచెం మీగడలోనే నాకైతే ఎంత వెన్న అనేది రావడం జరిగిందో.
ఇక ఈ మిగిలిన వేస్ట్ వాటర్ అనేది మనము మొక్కలకి ఇస్తే మాత్రము మొక్కలు అనేది హెల్తీగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇక ఈ వాటర్ని అయితే నేను పూల మొక్కలు ఉన్నాయి మా ఇంట్లో, ఆ మొక్కలకైతే వేస్తాను. ఇక నెక్స్ట్ మళ్ళీ ఇదే విధంగా మిక్సీ పెట్టేసుకొని మీగడనైతే వేస్తున్నాను.
అమ్మే కొరియర్
ఏరి
మళ్ళా సందుకు వచ్చిండు.
మనదేనా?
ఏమో మరి
నాకు వచ్చేసి ఇది మిక్సీ పట్టాలంటే ఒక టెన్ టైమ్స్ పట్టాలనుకుంటా నేను, ఎందుకంటే కొంచెం ఎక్కువగా ఉంది కదా.
డాడీ పోయిన రింగులు ఎత్తుతలేవంటగా. విష ఆయన ఫోన్ చేస్తా
ఓ వచ్చింది ఆయననా? మరి చెప్పిన వైశాల్కి?
వచ్చిన.
ఇక చూడండి సెకండ్ టైం ఎలా వచ్చిందో చూడండి, గిన్నె నిండుగా వచ్చింది. చాలా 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 సాఫ్ట్గా వచ్చింది. ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. ఇక దీంట్లోకైతే సెకండ్ టైం వాటర్ అయితే వేసేస్తున్నాను. వీడియో ఎక్కువ లెంత్ ఏం చెయ్యను. ఇక తర్వాత మిగిలిన టైమ్స్ అన్నీ కూడా నేనే పట్టేస్తాను, మీకు చూపించకుండానే. కూల్ వాటర్ అయితే వేసేస్తున్నాను. నా వారు ఎక్కడున్నా సరే రారాజని చేసుకోవాలి. నాతో రండి ఉన్నవారు నాతో రండి, కనుపాపల్లే నన్ను చూసుకోవాలి.
ఇక సెకండ్ టైం కూడా మనకైతే వెన్న అయితే తీసేసాను. చూడండి ఎలా వచ్చిందో. చూడొచ్చు, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, గిన్నె నిండుగా వచ్చింది వెన్న అయితే. అసలు వేస్ట్ అనేది లేకుండా మనకైతే వెన్న రావడం అయితే జరుగుతుంది. సెకండ్ టైం కూడా చూడండి ఎంత వెన్న వచ్చిందో. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
First time, second time, ఇదిగో చూడండి మూడవసారి కూడా మిక్సీ పట్టేశాను. పట్టే
ఇంతసేపు నేను మాట్లాడిన అదిగిన వస్తుందా?
నువ్వు మాట్లాడేది కూడా వస్తుంది. థర్డ్ టైం తీసే వరకు అయితే మనకి ఇంత వచ్చింది. ఇది వచ్చేసి దాదాపు ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందేమో.
ఇదంతా మీగడే.
ఇంత మీగడే పదిహేను రోజుల నుంచి
ఇంత వచ్చింది పదిహేను రోజుల నుంచి.
కుండలో తోడు పెడుతున్నాగా బాగా వస్తుంది. కొంచెం ఓపిక కొంచెం టైం ఉంటే మాత్రం మనము ఇంట్లో మన ఆరోగ్యానికి చాలా మేలు చేసే నెయ్యి అయితే మనమే రెడీ చేసుకోవచ్చు. ఇక షాప్లో తీసుకోవాలంటే ఒక పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు అయితే నెయ్యి కాస్ట్ అయితే పడుతుంది. ఇక దాని అంత కాస్ట్ పెట్టి తెచ్చినా కూడా మన ఆరోగ్యానికి మేలు చేస్తుందో లేదో తెలియదు. ఎందుకంటే ప్యూరిటీ అనేది ఉంటుందో ఉండదో తెలియదు. ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కటి కల్తీ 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 జరుగుతున్నాయి. మరి అలాంటి కల్తీ జరిగే రోజులలో మరి మనం కొంచెం టైం అనేది కేటాయించి మనము ఈ విధంగా పెరుగు మీద మీగడతోటి నెయ్యి చేసుకుంటే మాత్రం మన ఆరోగ్యానికి చాలా మంచిదే కదా. మరి నేనైతే ఈ విధంగా <laughs> నెయ్యి అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకైతే కామెంట్ రూపంలో తెలియండి. నేను ఇప్పుడు మాట్లాడిన దాని గురించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కావాలి కావాలి అనుకుంటాము, కానీ టైం కుదరక అన్నీ రెడీమేడ్లో తెచ్చుకొని తినడము, అన్నీ రెడీమేడ్గా ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పేసి చేస్తుంటాము. కానీ కొంచెం టైము కేటాయిస్తే మాత్రము మనమే ఇంట్లోనైతే ఈ విధంగా పెరుగు మీద మీగడతోటి నెయ్యి అయితే చేసుకోవచ్చు. ఇంకా ఉన్నదండి, ఇంకా ఉన్నది, ఇంకా చాలా ఉంది. కానీ నాకైతే ఇంత మీగడైతే వచ్చింది, ఇంకా ఇంతకింత అయితే వస్తుంది. మీకు లాస్ట్ ఎండింగ్ వరకు కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎంత మీగడతోటి నెయ్యి చేస్తాను, ఎంత నెయ్యి వచ్చింది అనేది కూడా మీరు తెలుసుకోవాలి కదా. లాస్ట్ అండ్ ఫైనల్గా పట్టేస్తున్నాను మిక్సీ అయితే. ఇక తర్వాత నెయ్యి ప్రాసెస్కే వెళ్ళిపోదాం మనము. నాకు నెయ్యి అంటే చాలా చాలా ఇష్టం, అందుకనే నేనే ఇంట్రెస్ట్ తోటి స్పెషల్గా ఇంట్లోనైతే నెయ్యి నేనే రెడీ చేసుకుంటాను. మళ్ళీ మనము ఇందులో మళ్ళీ కూల్ వాటర్ వేసి ఇలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఖచ్చితంగా క్లీన్ చేసేసుకోవాలి. నేను చెప్పాను కదా, లేకుంటే మనకు నెయ్యి అనేది అడుగులో నల్లగా ఎలాగో వస్తుంది.
మాడిపోయినట్టుగా వస్తుంది కాబట్టి ఇలా కూల్ వాటర్లో వేసేసి మంచిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ మనము గోధుమ పిండి కలిపినట్టుగా దీన్ని ప్రెస్ చేస్తూ ఈ విధంగానైతే క్లీన్ చేసేసుకోవాలి. వెన్న అయితే మొత్తంగా మనకి క్లీన్ అయిపోవటం అయితే జరిగింది. ఇప్పుడు ఈ వెన్ననైతే మనం ఇక గ్యాస్ మీద గిన్నెలో పెట్టయితే మరిగించేసుకోవాలి. క్లీన్గా కడిగిన వెన్ననైతే గ్యాస్ మీద పెడుతున్నాను. గ్యాస్ మీద పెట్టి ఇక మరిగించుకుంటే మన వెన్న అనేది చాలా చక్కగా మెల్ట్ అయిపోయి మనకు నెయ్యి అయితే పర్ఫెక్ట్గా నెయ్యి అయితే రావడం జరుగుతుంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు చేశాను కాబట్టి నాకు కొంచెం అనుభవం అనేది వచ్చేసింది, ఎలా చేయాలి ఏంటనేది. ఫస్ట్ టైం అయితే నేను కూడా ఫ్లాప్ అయిపోయాను. ఇక సెకండ్ టైం చేసినప్పుడు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది వచ్చేసి ఒక టెన్ టైమ్స్ అయితే చేశాను. అంటే అది పాల మీద మీగడతో చేశాను. ఇక ప్రాసెస్ అయితే సేమ్ కాబట్టి పెరుగు మీద మీగడతో కూడా అదే విధంగానైతే చేస్తే మనకి చాలా ప్యూర్ క్వాలిటీ గల నెయ్యి అయితే రావడం జరుగుతుంది. ఇంకొక ట్వంటీ మినిట్స్లో మనకైతే ఇంట్లో రెడీ చేసుకున్న హోమ్ మేడ్ ప్యూర్ నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే స్లో ఫ్లేమ్లో పెట్టి మనము మరిగించుకోవాల్సి ఉంటుంది. ఇక ఆల్మోస్ట్ మనకైతే నెయ్యి రెడీ అయిపోయింది. నేను వచ్చేసి దీంట్లోకి కొంచెం ఇలాచీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. దంచి పెట్టుకున్న ఇలాచీని అయితే దీంట్లో వేస్తున్నాను. ఎందుకంటే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఎలా ఉంటుందంటే స్వీట్నెస్గా స్మెల్ అనేది రావటం జరుగుతుంది. తర్వాత కొంచెం చిటికెడు పసుపు కూడా ఇందులో వేస్తున్నాను. మనకి బయట దొరికే నెయ్యిలలో ఏంటంటే ఫుడ్ కలర్ అది ఇది కల్తీ కలుపుతుంటారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కలర్ అనేది మనకి చూడటానికి బాగుండటానికి కొంచెం పసుపు అయితే నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి నెయ్యి అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. కొంచెం వేడిగా ఉన్నది. నా దగ్గర గాజు జార్స్ లాంటివి ఏమీ లేవు. నేనైతే ఒక గిన్నెలో వేసి స్టోర్ చేద్దామని అనుకుంటున్నాను.
ఈ విధంగా మనకు ఇంట్లో హోమ్ మేడ్ నెయ్యి అయితే రెడీ అయిపోయింది. దీన్ని కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీస్తే పూస నెయ్యి మనకి ఏ విధంగా వస్తుందో చూడండి. చాలా చాలా చక్కగా ప్యూర్గా పూస నెయ్యి అయితే వచ్చింది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you so much for watching. Thank you all.